Hi buddies, welcome to my channel Santosh vlog. Today recipe వచ్చేసి coconut chicken అనమాట. డిఫరెంట్గా ఉంది కదా ఈ chicken. మనం ఈ సమ్మర్లో తిన్నా సరే వేడి చేయదనమాట. ఈ రెసిపీ అయితే, ఈ గ్రేవీ అయితే మనకి రైస్, చపాతి, నాన్, పూరి దేనికైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకా ఇడ్లీ ఇంకా దోశకి కూడా చాలా బాగుంటుంది అనమాట. దాని ప్రాసెస్ అలాగా చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే కేజీ chicken అయితే తీసుకున్నాను. దాన్ని అయితే త్రీ అవర్స్ సాల్ట్లో నానబెట్టుకున్నాను. సాల్ట్లో నానబెట్టుకుంటే chicken పీసెస్ స్మూత్గా ఉంటాయి అనమాట, హోటల్ హోటల్ స్టైల్లో అనమాట. నేనైతే పెద్ద సైజు టూ బిగ్ ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే త్రీ పచ్చిమిర్చి, త్రీ టమాటాస్, అల్లం వెల్లుల్లి తీసుకున్నాను. అలాగే నేను ఇక్కడ coconut తురుము తీసుకున్నాను. అలాగే కర్డ్ వన్ కప్ తీసుకున్నాను. అలాగే స్పైసెస్కి అయితే ఇలాగా కస్తూరి మేతి, నెక్స్ట్ అలాగా చిన్న స్పైసెస్, బిర్యానీ ఆకు అవన్నీ తీసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత నేను ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఈ chicken ఉంది కదా, దీంట్లో వాటర్ అంతా వడకట్టేసి మరోసారి క్లీన్ చేసుకొని ఇలాగ ఆయిల్ అయితే వేసేసాను అనమాట. ఇలాగ ఆయిల్ వాటర్ సపరేట్ అయిన తర్వాత మనమైతే ఇది chicken అన్ని కూడా సపరేట్గా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది అయ్యేలోపు మనమైతే ఇక్కడ పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఇక్కడ టమాటాస్, coconut ఈ రెండు కూడా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ ఈ chicken కి, ఈ గ్రేవీకి ఇది టమాటాస్, ఈ coconut అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మెయిన్ ఇంగ్రీడియంట్ అదే అనమాట. coconut వేసుకోవచ్చు, దీని బదులు మనం బాదం వేసుకోవచ్చు, కాజు వేసుకోవచ్చు, coconut కూడా వేసుకోవచ్చు అనమాట. నేను chicken పక్క తీసుకున్న తర్వాత మరో టూ టేబుల్ స్పూన్ ఇక్కడ నేను గీ అనేది వేసుకున్నాను. దీని ప్లేస్ బటర్ వేసుకున్నా చాలా బాగుంటుంది. అలాగే స్పైసెస్ అన్నీ కూడా ఆయిల్లో వేసేసాను అనమాట. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసాను అనమాట. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారు, కానీ నేను ఆల్రెడీ టమాటా ఉన్నాయి కదా దాంట్లో ఆల్రెడీ దాంట్లో మిక్స్ చేసి పేస్ట్ చేస్తాను అనమాట. తర్వాత నేను ఇక్కడ ఆనియన్స్ టూ పెద్ద సైజు ఆనియన్స్ తీసుకుని తురుముకొని అవి కూడా వేసేసుకున్నాను. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ పేస్ట్ కూడా వేసేసాను అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది కదా, ఇది తేలిన తర్వాత ముందుగా మనం అయితే ధనియా పౌడర్, కారము, chicken మసాలా, గరం మసాలా ఉంటాయి కదా, మసాలా పౌడర్స్ అన్నీ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి అనమాట. మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, దాని తర్వాత కర్డ్ అనేది వేసుకోవాలి. కర్డ్ వేసుకో కర్డ్ వేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒకేసారి కలిపేయకుండా స్లోగా కలుపుకోవాలన్నమాట. కర్డ్ ఒకేసారి కలిపేయడం వల్ల అయితే పాడయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. కలుపుకున్న తర్వాత అది కూడా వాటర్ సపరేట్ అయితే, ఆయిల్ సపరేట్ అయిన తర్వాత chicken అన్నీ కూడా పక్కన పెట్టుకుని chicken అంతా కూడా వేసేయాలి. వేసిన తర్వాత వన్ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ అంతా వేసుకున్న తర్వాత మూత పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనకు ఆయిల్ పైకి తేలింది కదా, దీని తర్వాత దించి ఒక పది నిమిషాల ముందు మరి మనకి గరం మసాలా పైన వేసుకుంటే స్పైసీగా ఉండేసి టేస్ట్, స్మెల్ చాలా బాగుంటుంది అనమాట. ఫైనల్గా chicken curry అయితే ఎలా వచ్చింది చూసాను, ఎంత స్మూత్గా వచ్చిందో. హోటల్ స్టైల్లో ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది. అందులో మనం ఇది హోమ్ మేడ్ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి సేమ్ ఆ టేస్ట్ వస్తుంది, హెల్తీ కూడా ఉంటుంది అనమాట. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Bye bye, thanks for watching my video.